హలో ఫుడీస్, నేను మీ ఆదోని ఫుడీ. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే సంతకల్లూరు గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి బల్దూర్ ప్రాంతానికి అయితే మనం వచ్చాం అనమాట. ఇక్కడ ఏంటంటే మన ఆదోని పట్టణ వాసులే ఇక్కడ గానుగ నూనె అనేది తయారు చేస్తున్నారనమాట. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏంటి, అండ్ దీనిలో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి అనేవి నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు చూపించడానికి అయితే ఈ వీడియో చేశానమాట. సో ఇక్కడ ఏంటంటే గానుగలు అంటే మనకు డౌట్ వస్తుంది, గానుగలు అంటే ఏంటి అని ఒక డౌట్ అయితే వస్తుంది కదా. గానుగలు అంటే వేరుశనగలు అనమాట, బుడ్డలు అంటాం కదా. ఆ బుడ్డల నుంచి వీళ్ళు నూనె ఎలా తీస్తారు ఏంటి, అంటే ఎలాంటి కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా వీళ్ళు ఎలా ఇక్కడ బుడ్డల నుంచి నూనె తీస్తున్నారు అనేది ఈ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. అండ్ ఇక్కడ ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ఎడ్ల బండికి సంబంధించి ఇక్కడ ఇది ఏదైతే ఉందో దీంట్లో దాదాపు 12 కేజీల వేరుశనగలు వేస్తారంట. సో ఆ వేరుశనగలు వేసిన తర్వాత ఈ ఎడ్ల బండితో దీన్ని అంటే ఏమంటారు, ఈ రోల్ని ఇలా తిప్పుతూ తిప్పుతూ దాదాపు 3 గంటలు తిప్పిన తర్వాత వీటి నుంచి ఆయిల్ వస్తుంది. ఆ ఆయిల్ వచ్చిన ఆయిల్ని వీళ్ళు తీసుకెళ్ళి ఆ ఎండకు ఉంచుతారనమాట. సో ఎండకు ఉంచిన తర్వాత దాదాపు 3 డేస్ ఉంచుతారంట. 3 to 5 days వీళ్ళు ఆ ఆయిల్ అనేది ఎండకు ఉంచుతారు. సో దాని నుంచి వచ్చిన తర్వాత మనకు ఫిల్టర్ చేసి మనకు అనేది పార్సల్ చేస్తారనమాట. వీళ్ళు ఆ పార్సల్ ఎలా చేస్తారో దాని ప్రైసింగ్ ఏంటనేది కూడా నేను వీడియోలో మున్ముందు తెలియజేస్తాను. సో ప్రస్తుతానికైతే ప్రాసెస్ అంతా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఎలాంటి కెమికల్స్ వాడకుండా మన హెల్త్ని దృష్టిలో ఉంచుకొని గానుగ నూనెని ఈ విధంగా తయారు చేస్తున్నారన్నమాట. ఇక్కడ మీకు చూడొచ్చు అనమాట, ఎలాంటి వేరే కట్ అయిందనా? ఇక్కడ వేరేవనేవి ఏం లేవు మీకు. ఇక్కడ నేను ప్రాసెస్ అంతా చూస్తుంటే కూడా జస్ట్ మనకు ఆ వేరుశనగలు తీసుకొచ్చి ఇందులో వేస్తున్నారు. దీంట్లో 3 అవర్స్ తిప్పిన తర్వాత ఆ 12 కేజీలు వేరుశనగల యొక్క ఆయిల్ అయితే బయటికి తీస్తున్నారు అనమాట. దాన్ని ఎండకుంచి 3 or 4 days తర్వాత ఫిల్టర్ చేసి మనకు పార్సల్ చేస్తున్నారు అంతే. సో చాలా సింపుల్, ఎలాంటి కెమికల్స్ వాడకుండా చేస్తున్నారు. మన హెల్త్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది డాక్టర్స్ లాంటి వాళ్ళు కూడా ఈ ఆయిల్ని యూజ్ చేస్తూ ఉంటారట. సో ప్రైస్ అనేది దాదాపు 400 రూపీస్ ఏమో చార్జ్ చేస్తూ ఉన్నారు లీటర్కి వచ్చేసి. సో మీకు ఎవరికైనా కావాలంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ నేను డిస్ప్లే చేశాను, ఒకసారి వీళ్ళకి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. మన ఆదోనిలో కూడా వీళ్ళు అంటే ఏమంటారు, పార్సల్ చేసిన తర్వాత ఆ స్టాక్ అనేది ఆదోనిలో కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఒకసారి వీళ్ళని కాంటాక్ట్ అయ్యి ఒకసారి మీరు కూడా విజిట్ చేయొచ్చు. జస్ట్ ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చితే ఫర్దర్గా కూడా కంటిన్యూ అవుతారు. సో ఇది గైస్ ఇవాళ video. That's all for today. Bye guys.